పాప శాప శరలో నుండి విడుదల పొందుటకు, బలహీన పరిస్థితుల నుండి, క్షామ సంకటముల నుండి విడుదల పొందుటకు, దుఃఖకరమైన జీవితం నుండి, కృంగిన స్థితి నుండి విడుదల పొందుటకు, మరణకరమైన పరిస్థితుల నుండి విడుదల పొందుటకు తప్పక పాల్గొనండి. Beyershebha Ministries వారు నిర్వహించు విడుదల మహోత్సవములు విడుదల మహోత్సవములు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో, అనగా బుధ, గురు, శుక్రవారాల్లో ప్రతిరోజు ఉదయం పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు ఈ విడుదల మహోత్సవములు జరుగును. స్థలం జగన్నాథపురం Beyershebha కేంద్ర మందిర ఆవరణమునందు ఈ మహోత్సవములు జరుగును. ఈ మహోత్సవంలో ముఖ్య ప్రసంగికులు బ్రదర్ జబరాజు గారు, Hosanna Pentecost Faith Ministries, Hyderabad.
నేను విశ్వసిస్తున్నాను నీవు స్వస్థపరిచే దేవుడవు. పరీక్షించు, శోధించి చూడు. ఆ శోధనలో నువ్వు గెలవగలిగితే, ఆ పరీక్షలు నువ్వు గెలవగలిగితే, విశ్వసించువాడు ఎన్నడూ కలవరపడడు.
Brother John Babu గారు, Shekinah Ministries, Chennai.
ఈరోజు సంఘానికి ఎటువంటి వారు కావాలి అంటే దావీదు దగ్గర ఉన్నటువంటి ఎలియాజరు లాంటి వారే కావాలి. ఎటువంటి ఎలియాజరులు తయారు కావాలి అంటే నాయకుని కాపాడుకునే ఎలియాజరులు, సంఘముని కాపాడుకునే ఎలియాజరులు, ఉపదేశాన్ని కాపాడుకునే ఎలియాజరులు, విశ్వాసాన్ని విశ్వాసుల్ని కాపాడుకునే ఎలియాజరులు కావాలి.
Brother K Salman Raj గారు, Beyershebha Ministries వ్యవస్థాపకులు, జగన్నాథపురం.
లేదు. ఇప్పుడు అందరైతే ప్రధాన యాజకుడు ఎవడైనా సంవత్సరమునకు ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు కోడెల మేకల రక్తమును చేత పట్టుకొని వెళ్తాడు. కానీ మన ప్రభు అయితే మన తరపున ప్రధాన యాజకుడిగా పాప పరిహారము నిమిత్తమై తన స్వరక్తమును చేత పట్టుకొని, హెబ్రీ తొమ్మిది పన్నెండు చూడండి, తన స్వరక్తమును చేత పట్టుకొని ఒక్కసారి పరిశుద్ధ స్థలములో.
ఈ మహోత్సవంలో సువార్త గాయకులు బ్రదర్ సిన్ని సౌరపు గారిచే స్తుతి ఆరాధన చేయబడును. మిమ్మలను ప్రేమతో ఆహ్వానించువారు Beyershebha సంఘములు, సంఘ కాపర్లు. వివరములకు మా phone numbers nine double four zero five eight one zero five seven మరియు seven three eight two seven double one triple seven.